హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ DillipDeepa and vlogs. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఏంటి మొన్న వీడియో కదా అని అనుకోవద్దు, జస్ట్ క్లిప్ పెట్టాను, ఇదైతే ఫుల్ వీడియో పెట్టాను. ఇలా మా ఆవిడ పొట్టు తీస్తుంటే బీరకాయది నేనేమో కట్ చేస్తున్నాను అనమాట. అంటే కోపం అందరికీ ఉంటుంది, భర్తకి ఉంటుంది, భార్యకి ఉంటుంది. అది జస్ట్ 5 మినిట్స్ కాదు, ఒక సెకండ్లోనో ఒక 5 నిమిషాల్లోనో వదిలేయాలి. ఎప్పటికీ ఒక్కలాగే ఉండాలి. నా ప్రయత్నం ఏంటంటే ఈ మధ్యన భర్తని భార్య చంపడం, భార్యకి భర్త చంపడం, క్షణావేశం అనమాట. ఇలా చేసుకుంటే ఏమొస్తుంది? ఏమీ రాదు. దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి.
దోశ చట్నీ.
లేదా 5 నిమిషాల కోపం ఉంటే బయటికి వెళ్ళి కూలై రండి.
పల్లి.
అంతేకాని ఇలా సాహసాలు చేసి దూరం కాకండి, సంతోషంగా ఉండండి.